నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఈరోజు టాపిక్స్ మాట్లాడే ముందు ఒక కోరిక మన సబ్స్క్రైబర్స్ కానీ, మన వ్యూవర్స్ కానీ, మనల్ని ప్రత్యేకించి అభిమానించే వాళ్ళు కానీ, వాళ్ళ కోరికలు తీరాయి అని వాళ్ళు చెప్తే వింటే వచ్చేటటువంటి ఆనందం మాటల్లో చెప్పలేం కదా.
<chuckles> అవును.
చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత కష్టపడి మీరు రావడము, మీరు కూర్చొని చేయటము, ఎంతో ఎక్సైట్మెంట్తో నేను అడగటము, ఇవన్నీ దేనికోసం?
<chuckles>
వాళ్ళకి ఉపయోగపడాలి. బోల్డ్ అని ఇప్పుడు మీరు 520741 చెప్పారు, దానితో ఎంతో మంది చక్కగా ఆర్థికపరమైన ఇబ్బందులు చాలా వరకు తగ్గించుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది కూడా పని చేయని వాళ్ళ కోసం ఇంకోటని, అది కూడా చేయని వాళ్ళ కోసం ఇంకోటి, ఇట్లా చాలా మంది ఉన్నారు కదా. అట్లా మీరు ఎంతో సర్చ్ చేసి బోల్డ్ అని రెమెడీస్ చెప్పటము, అవి చాలా మందికి పనిచేయడం అనేది నిజంగా చాలా చాలా సంతోషంగా అనిపిస్తోంది. బోల్డ్ అంతా శ్రమ కోర్చి చేస్తున్నందుకు కృతజ్ఞతలక్క.
Thank you universe. <chuckles> ఎందుకంటే గ్రాటిట్యూడ్ చెప్పాలి అని అంటే, నిజంగా చెప్పాలి అని అంటే స్ఫురణకి రావడం అన్నమాట. ఈ పని చేస్తే అవుతుంది అని చెప్పి. అలాగే మనం 108 పిండి దీపాలది కూడా చాలా మంది, అసలు ఎంతమంది నాకు చెప్పిన వాళ్ళందరూ కూడా నాకు పని అయిందని చెప్పిన వాళ్ళే కానీ అవలేదని చెప్పిన వాళ్ళు ఒక్కళ్ళు లేరు పద్మిని.
అమేజింగ్ అది, అద్భుతం అద్భుతం.
<chuckles>
అలాగే 8 వారాల దీపం చెప్పారు కదా అక్క, శుక్రవారాలు దీపాలు చెప్పారు కదా, ఏ కోరికైనా నెరవేర్చుకోవచ్చు అని చెప్పిన దానికి సంబంధించి ఒకరు ఇవాళ పొద్దున్నే లక్కీగా, మీరు ఈ రోజే వస్తున్నారు షూటింగ్కి, లక్కీగా పొద్దున్న ఫోన్ చేశారు.
అవును. అవును.
నేను అన్నాను మేడం వస్తున్నారు, లైవ్లో మేడంకే చెప్పండి అని.
<chuckles>
ఆవిడ మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నారు. ఆవిడకి తీరినటువంటి కోరికను మనతో పాటు పంచుకోవడానికి చేద్దామా కాల్?
అలా తప్పకుండా. <chuckles>
హలో, నమస్తే మా.
నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు సావిత్రి అమ్మా.
సావిత్రి గారు ఫ్రమ్ బెంగళూరు కదా?
లేదమ్మా, కర్ణాటక అంటే ఇక్కడ బళ్ళారి డిస్టిక్ వస్తుందమ్మా.
కర్ణాటక. ఓకే ఓకే. సావిత్రి గారు, Sravanthi మేడంకి ఇస్తున్నాను ఫోను, మేడంకి డైరెక్ట్ గా చెప్పండి.
అమ్మా ఓకే అమ్మా, చెప్తామా.
రైట్.
చెప్పండి సావిత్రి గారు.
అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే. నమస్తే.
బాగున్నారమ్మా?
బాగున్నానండి.
అమ్మ మీరు చెప్పింట్రు కదమ్మా, 8 దీపాల గురించి చెప్పింట్రు కదమ్మా అమ్మవారికి పెట్టేకి.
<chuckles> అవునమ్మా. అవును. అవును.
అమ్మ ఒక్కో మనకి అబ్బాయికి ఒకసారి చూసి వచ్చానమ్మా, వాళ్ళు మళ్ళా ఏం రెస్పాన్స్ ఇవ్వలేదు. చూసి వచ్చిన తర్వాత 3 months వరకు ఒక్క మాట చెప్పలేదు, ఇస్తాము అని చెప్పలేదమ్మా, ఇవ్వము అని కూడా చెప్పలేదు వాళ్ళు.
ఓకే. ఓకే. ఓకే.
అయినాక నేనేం చేశాను, నేనేమో బేజార్లో కూర్చొని ఎందుకు ఇట్లా చేస్తున్నారు వీళ్ళు, ఇస్తామని చెప్తేనా వెయిట్ చేస్తాను, ఇక్కడ ఏమి చెప్పరు కదా. ఇక్కడ అమ్మాయి నచ్చిందమ్మా నాకు.
ఓకే.
ఆ జాతకాలన్నీ కలిసి వచ్చింది, ఆ అబ్బాయికి కూడా బాగుండిందమ్మా.
ఓకే.
నేనేం చేస్తాను, ఆ రోజు అట్లే కూర్చొని వీడియో చూసానమ్మా రోజు.
ఓకే.
నెక్స్ట్ మండే చూస్తానమ్మా, రోజు మంగళవారం రోజు దీపాలు పెట్టే చెప్పారు ఆ రోజు.
ఆ! ఆ! ఓకే. ఓకే.
నేనేం చేశానమ్మా, ఆ రోజు దీపాలు పెట్టే విన్నానమ్మా. ఫస్ట్ వారము 5 గంటలకు 4 గంటలకంతా లేసి స్నానం చేసి అమ్మ దగ్గర దీపాలు పెట్టి నా లలితా సహస్రనామం చదివినాను.
హ్మ్. హ్మ్.
అమ్మకి చెప్పేశానమ్మా నేను, అమ్మ నాకు అబ్బాయికి ఇది ఫిక్స్ అయిపోవాలమ్మా, నేను 8 వారాలు దీపాలు పెడతానమ్మా, 8 దీపాలు అని చెప్పానమ్మా.
ఆ! ఆ! <chuckles> ఆ! ఆ!
ఆ ఫస్ట్ వారం పెట్టానమ్మా దీపాలు. ఆ ఏమో ఒక రకంగా మా దీపాలు పెట్టిన రోజు ఏమో ఒక రకంగా అది చెప్పేకి రాదు అలా.
ఓకే. ఆ! ఆ! మీ ఆనందం.
అలా ఆనందం అది ఏమో ఒక రకంగా చెప్పలేను, అది చెప్పేదానికి దానికి కూడా మనసులో ఒక రకంగా, ఇంట్లో ఏమో ఒక రకంగా అనిపించేది.
ఆ! ఓకే.
అయినాక నెక్స్ట్ వారం పెట్టేతలకేమో వాళ్ళే కాల్ చేశారమ్మా.
ఆ!
వాళ్ళే కాల్ చేశారమ్మా.
<laughs>
వాళ్ళే కాల్ చేసి, లేదండి మేము ఇంటికి వస్తాము చూసుకొని వెళ్తాము అని చెప్పారమ్మా.
ఆ!
వాళ్ళు చూసుకొని వెళ్ళిన తర్వాత ఓడిగిలంతా తినిపోయినారమ్మా.
హ్మ్.
మొన్న 23కి ఎంగేజ్మెంట్ అయిందమ్మా.
ఓ
ఇప్పుడు 8 వారాలు ముగిసిపోయిందమ్మా.
Okay. Okay. Very good. Very good.
అద్భుతం.
8 వారాలు అయిందమ్మా. ఇప్పుడు Last నిన్న అయిందమ్మా 8 వారాలు.
Very good. Okay. Okay.
అంత లోపల ఫిక్స్ అయిందమ్మా.
హ్మ్.
ఆగస్ట్ 21కి పెళ్లి కూడా అమ్మా.
Okay. Very good. పెళ్ళికి ముందే అమ్మవారికి గూడా ఏదైనా గుడికి వెళ్ళి చక్కగా అమ్మవారికి చీర, గాజులు, పసుపు, కుంకుమ మీకేది నచ్చితే ఇంకా అవన్నీ గూడా అమ్మవారికి తప్పకుండా సమర్పించండి.
అవునమ్మా. అవునమ్మా. అమ్మ, యా గుడికైనా వెళ్ళొచ్చమ్మా?
హ్మ్. ఏ గుడికైనా వెళ్ళొచ్చు. తప్పకుండా గోరింటాకు గూడా ఇవ్వండి అమ్మవారికి. ఎందుకంటే పెళ్ళిలో తప్పకుండా గోరింటాకు పెట్టుకుంటాం గదా అందరము.
ఆకు అవునమ్మా. అవునమ్మా.
సో, అవన్నీ గూడా పసుపు, కుంకుమ, గోరింటాకు, చీర, రవిక, గాజులు ఇవన్నీ చక్కగా అమ్మవారికి సమర్పించి తప్పకుండా పెళ్ళికి రామ్మా అని చెప్పి అడగండి అమ్మని.
అవునవునమ్మా.
తప్పకుండా వస్తారు ఏదో ఒక రూపంలో.
అవునమ్మా. కానీ అమ్మా అట్లే చేస్తాను. నాకు భరించలేనంత ఆనందం అమ్మా.
<chuckles>
నేను ఫోన్ చెయ్యాలా చెయ్యాలా అనుకునే దాన్ని నంబర్ దొరకలేదు నాకు.
ఆ! ఆ!
ఈ రోజు అలాగే పద్మిని వాళ్ళది ఇది చూస్తా ఉంటే వాళ్ళ నంబర్ వచ్చింది, అందుకే కాల్ చేశానమ్మా నేను.
<chuckles> మీరొకటి గమనించాలిక్కడ.
అవునమ్మా.
మీ పేరులోనే ఉంది సాధించుకోవడం సావిత్రి అని.
<laughs> సాధిస్తారు.
అదేమ్మా, అదే అనుకుంటున్నానమ్మా.
<laughs> తప్పకుండా ఆ భగవంతుడిని తప్పకుండా మీరు అడిగింది ఇచ్చేటట్టుగా చేసుకుంటారు మీరు. ఆ నమ్మకమే అలా చేయనిస్తుంది.
అవునమ్మా.
యూనివర్స్‌కి thanks చెప్పండి. అమ్మవారికి కూడా చక్కగా thanks చెప్పండి.
అమ్మ పెళ్లి కంటే ముందే ఇచ్చేయండమ్మా.
హ్మ్. ఆ! పెళ్లి కంటే ముందే ఇవ్వాలి మరి. ఆ! అమ్మవారు రెడీ అయ్యి రావాలి గదా మరి.
అవునమ్మా.
<chuckles> అందుకని పెళ్లి కంటే ముందే ఇవ్వండి.
అవునవునవునమ్మా.
యూనివర్స్‌కి thanks చెప్పండి.
చెప్తున్నానమ్మా, అదే మీరు చెప్పింది చెప్తున్నాను, చేయి మీద రాసుకుంటున్నాను.
ఆ! ఓకేనండి.
అంతే చాలా బాగా అయిందమ్మా, చాలా బాగా అనిపించిందమ్మా.
Thank you. Thank you. మీరు అవ్వడమే కాదు, చెప్పాలి అన్న మీ సంకల్పం గూడా చాలా గొప్పది.
Thank
ఎందుకంటే చాలా మందికి ఉపయోగపడుతుందిది.
అదే అవునమ్మా, నాకు చాలా సంతోషమైందమ్మా.
నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇగో పద్మినికి ఇస్తున్నాను, మాట్లాడండి.
ఓకే అమ్మా.
చాలా అంగరంగ వైభవంగా మీ బాబు పెళ్లి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, <laughs> వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉండాలని కూడా కోరుకుంటున్నాను.
Thanks అమ్మా, thanks అమ్మా, thank you అమ్మా.
ముందు అత్తగారికి పిల్ల నచ్చింది, అది చాలా సంతోషం అనిపించింది నాకు.
ఓకే అమ్మా.
<laughs> నాకు గూడా.
<laughs> నాకు పిల్ల నచ్చింది అన్నారు కదా, వెరీ గుడ్.
అవును, ఫస్ట్ అదే అమ్మా, ఫస్ట్.
మీరిద్దరూ కూడా సఖ్యంగా ఉండాలి.
అవునమ్మా, అవునమ్మా, Thank you అమ్మా.
right అండి, all the very best.
మీ Anchoring కూడా చాలా బాగుందమ్మా.
Thank you, thank you so much అండి.
Thank you. Thank you అమ్మా.
ఉంటాను సావిత్రి గారు, నమస్తే.
ఓకే. ఓకే అమ్మా. ఓకే అమ్మా. నమస్తే అమ్మా.
<chuckles> How beautiful అక్క. నాకు పిల్ల నచ్చిందన్నమాట, ఎంత నచ్చిందో.
ఆ!
<chuckles> అత్తలందరికీ కూడా ఆడపిల్లలు నచ్చేస్తే ఎంత బాగుంటుందో.
<laughs> <chuckles> తర్వాత నచ్చాలి.
<laughs> అదే అదే, ముందు నచ్చాలి, తర్వాత నచ్చాలి.
<chuckles> ముందు నచ్చాలి, తర్వాత నచ్చాలి.
నచ్చింది నచ్చినట్టే ఉండాలి.
ఆ!
<laughs> రైట్.
అది మారకూడదు. <chuckles>
ఒక్కసారి మరి ఈ వీడియో చూసిన వాళ్ళకి ఏంటి దీపాలు అనే డౌట్ వస్తుంది, ఒకసారి మళ్ళీ క్లుప్తంగా చెప్పండి అక్క.
నాకు గుర్తొచ్చింది పద్మిని. మనం ఏం చెప్పామంటే అష్టమి వచ్చిన నాడు తప్పకుండా అమ్మవారికి 8 దీపాలు పెట్టి లక్ష్మీ అమ్మవారికి దండం పెట్టుకోండి. అలాగే లలితా సహస్రం చదువుకుంటే చదువుకోవచ్చు. లేదు అంటే గనక శ్రీ సూక్తం కానివ్వు, లేకపోతే కనకధార స్తోత్రం కానివ్వు, తప్పకుండా చదవండి. అమ్మవారి మీద ఏ కోరికైనా కూడా తప్పకుండా తీరుస్తారని చెప్పడం జరిగింది. అదే ఇప్పుడు ఆవిడ చేశారు.
అక్క, ఆన్ that note ఇప్పుడు వచ్చేస్తోంది రేపు శుక్రవారం కాలాష్టమి వస్తుంది. <laughs> అష్టమి శుక్రవారం, అద్భుతమైనటువంటి కాంబినేషన్ కదా, అందరూ వినియోగించుకోవచ్చు.
<chuckles> అవును. అవును. నువ్వు పొద్దున్న ఏం చెప్పావు నాకు?
<chuckles>
తప్పకుండా చెప్పాలక్క శుక్రవారం అష్టమి గురించి అనంటే, నేను కూడా దీపాల గురించి చెప్దాము అని అనుకోవడము, అదే మళ్ళీ అమ్మవారు మనకి గుర్తు చేయడం అన్నమాట.
అష్టమి అన్న పలికించు. అదే అదే, అద్భుతం.
<chuckles>
<chuckles> ఎలా 8 దీపాలు పెట్టాలా?
శుక్రవారం అష్టమి వచ్చిన రోజు ఈ పూజ మొదలు పెట్టుకుంటే చాలా మంచిది. 8 దీపాలు చక్కగా పెట్టి అమ్మవారికి ధూపం వెలిగించడం, దీపం పెట్టడం. ఎవరైతే షోడశోపచార పూజ చేయలేం మేము, మాకంత టైం ఉండదని అని అనుకుంటున్నారో పంచ పూజలన్నా చేయండి తప్పకుండా.
ఓకే.
అందులో దీపం వెలిగించడాలు ఒకటి. అలాగే ఈ 8 దీపాలు అంటే మనం రోజు వెలిగించుకునే 2 దీపాలు కాక స్పెషల్‌గా 8 దీపాలు వెలిగించాలి. మీరు అవి ఇత్తడివి తెచ్చుకున్నా పర్వాలేదు. లేదు మీ దగ్గర మట్టి ప్రమిదలు ఉంటే గనక దీపం కింద తప్పకుండా ప్లేట్ పెట్టడమో, లేకపోతే తమలపాకు పెట్టడమో అనేది తప్పకుండా ఇంపార్టెంట్ అనమాట.
రైట్.
అలాగే 2 ఒత్తులు వేయాలి కంపల్సరీగా. దీపాన్ని మనం అలంకరించుకోవడం మనకు తెలుసు. గంధం పెట్టి, బొట్లు పెట్టి పెట్టడం తెలుసు. అలా మీరు తప్పకుండా 8 దీపాలు వెలిగించుకోవాలి. మీరు పెట్టే 2 దీపాలు కాకుండా ఇవి ఎక్స్ట్రాగా ఉండాలన్నమాట.
అయితే అష్టమి రోజు శుక్రవారం ఎలాగో వస్తుంది, ఆ రోజు పెట్టుకుంటారు. దాని తర్వాత మళ్ళీ శుక్రవారం శుక్రవారం పెట్టుకోవటమేనా?
శుక్రవారం శుక్రవారం పెట్టుకోవడమే.
ఓకే.
ఇది ఈ పూజ కేవలం శుక్రవారం అష్టమి వచ్చిన నాడే మొదలుపెట్టాలి కాబట్టి.
బా, లక్కీగా వస్తుంది.
<chuckles>
<chuckles> మిస్ అవ్వకుండా అందరూ ఈ వీడియో చూస్తే బాగుండును.
ఆ! <chuckles> చూస్తారు తప్పకుండా. అమ్మవారు గూడా ఎవరిని అనుగ్రహించాలో తప్పకుండా అనుగ్రహిస్తారు.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.
ఒక్కొక్కసారి ఏమవుతుందో తెలుసా? అప్పటికప్పుడు మనము శుక్రవారం అష్టమి రోజే వీడియో చూసి, అప్పటికప్పుడు ఎళ్లి తెచ్చుకున్నవి గూడా ఉంటాయన్నమాట.
ఒకవేళ లేట్ అయింది, ఇది శుక్రవారమే చూసారు, లేట్ అయింది, సాయంత్రమైనా పెట్టుకోవచ్చా?
సాయంత్రమైనా పెట్టుకోవచ్చు.
అద్భుతం, అద్భుతం,
తప్పేమీ లేదు. సాయంత్రమైనా పెట్టుకోవచ్చు. తప్పకుండా అమ్మవారి శ్రీ సూక్తం ఒకటి, కనకధార స్తోత్రం ఒకటి, లలితా సహస్రనామ పారాయణ, అలాగే మరి వారాహి అమ్మవారి ద్వాదశ నామాలు మీ ఇష్టం ఏవైనా కూడా చదువుకోవచ్చు. తప్పకుండా కోరిక నెరవేరుతుందన్నమాట.
అద్భుతం అక్క. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
హ్మ్.
వారు కూడా అలా ఓపెన్ గా అంటే సంతోషంగా చెప్పారు. చాలా అద్భుతంగా అనిపించింది.
<chuckles>
జరిగిన అలా చెప్తూ ఉంటే వినటానికి, ఇంకొకరిని 10 మందిని ఇన్స్పైర్ చేయడానికి కూడా ఈ వీడియోస్ ఖచ్చితంగా ఉపయోగపడతాయి.
అవును.
<chuckles>
తర్వాత నిన్న గూడా ఒకళ్ళు నేను గుడికి వెళ్ళడం జరిగింది. స్కందగిరి టెంపుల్‌కి వెళ్ళడం జరిగింది.
వాళ్ళు కూడా అమ్మాయి సంబంధం కుదరడం లేదు మా అమ్మాయికి అని చెప్పడం జరిగిందనమాట. అట్లా వాళ్ళు కూడా ఎవరైనా అట్లా వీడియో చూస్తే కనుక వాళ్ళ నెంబర్ నేను తీసుకోలేదు. ప్రత్యేకంగా వాళ్ళు గనక చూస్తే మేము అన్నీ చూస్తామండి మీవి అని చెప్పారు. చూస్తే గనక ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ పూజ ఆ పిల్ల చేత శుక్రవారం నాడు అష్టమి రోజు మొదలు పెట్టించండి దీపాలు పెట్టడం.
ఒక ఇంటికి లక్ష్మిగా వెళ్తుంది మీ లక్ష్మి.
అవును. <chuckles>
అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కృతజ్ఞతలక్క. నమస్తే.
నమస్తే.